జై శ్రీరామ్. ఈ మధ్య కాలంలో కొందరు మేధావులుగా చలమణవుతున్నారు. అంటే మేధావులుగా చలమణవడం అంటే ప్రభుత్వమే వాళ్ళకు పద్మశ్రీలు, పద్మభూషణ్లు, పద్మవిభూషణ్లు ఇస్తే వాపస్ చేస్తున్న వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. అంటే వాళ్ళు గొప్ప వాళ్ళే, వాళ్ళకు నచ్చగా ఇచ్చారో ఇంకేదో మనకు సంబంధం లేని ఇష్యూ అది. కానీ ఇంకొందరు ఉన్నారు, వాళ్ళు స్వయం ప్రకటిత మేధావులు. వాళ్ళకుండే మొదటి వాళ్ళ ఎలా స్వయం ప్రకటిత మేధావులు అని చెప్పి చెప్పుకోవాలంటే దానికి ఒక రీజన్ ఉంది.
వారికి, చదువు లేని వారికి
అదేంటంటే చింపిరి జుట్టు, ఇక్కడ ఇట్లా ఒక మీసం, ఇంతే ఒక గడ్డం. ఇది మొదటి లక్షణం, కనిపించే మొదటి లక్షణం. ఎందుకంటే ఎవరైనా చూసేది ఫస్ట్ ముఖమే కాబట్టి అది మొదటి లక్షణం. ఆ తర్వాత ఒక హాఫ్ కోటు, దానికి గుండెలు పెట్టుకోకుండా వదిలేసి ఒక షర్టు, ఒక పాయింటు, వీలైతే జబ్బకు సంచి వేసుకొని సింపుల్గా వెళ్ళే వాళ్ళు స్వయం ప్రకటిత మేధావులుగా ఈ మధ్య ప్రచారం జరుగుతుంది. సరే, స్వయం ప్రకటిత మేధావులు అంటే ఎవరికి వారు మేధావులే. నాకు నేనే మేధావిని, వీరికి వారు వేరు, ఎవరు ఎవరికి వారు మేధావులుగానే చలామణి అవుతారు, ఎవరికి వారు మేధావులుగా భావిస్తారు కూడా. కానీ మన మేధావితనాన్ని సమాజానికి తీసుకొచ్చినప్పుడు, అంటే నా యొక్క మేధావితనాన్ని లేదా ఇంకొకరి మేధావితనాన్ని ఇంకొకరి మేధావితనాన్ని సమాజానికి మనం చెబుతున్నప్పుడు చెప్పే క్రమంలో ప్రోటోకాల్ కానీ, భాష కానీ, భావాలు కానీ ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా మంచిగా అందరికీ అర్థమయ్యేలా ఉండాలి. వ్యక్తిగత ద్వేషాన్ని ప్రకటిస్తూ అది, లేదా పార్టీ మీద ఉన్న ద్వేషాన్ని ప్రకటిస్తూ అదేదో పెద్ద నేను మేధావిని చలామణి అవడం అనేది ఎంత అసహ్యంగా ఉంటుందో మీకు ఒక ఆడియో వినిపిస్తాను. యాక్చువల్గా ఇది వీడియో, కానీ ఆడియో వినిపిస్తాను. దయచేసి ఒక్క నిమిషం ఓపిక పట్టండి.
తేడా ఏమిటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. చదువుతో విజ్ఞత, వివేకం వస్తుంది. సరే, చదువుకున్న మూర్ఖులు కొందరు ఉంటారు, అది పక్కన పెడదాం. జనరల్గా చదువు, సరైన వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి, చదువు లేకుండా, వ్యక్తిత్వం లేకుండా, నిజాయితీ లేకుండా ఉన్న వాళ్ళకి తేడా ఎలా ఉంది మనం కళ్ళెదుటే చూస్తున్నాము. మన దేశ పరిపాలకులు అవివేకులైనందువల్ల, చదువురాని వారైనందువల్ల దేశాన్ని ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పడవేస్తున్నారో మనం చూస్తున్నాం. అందువల్ల
ఈ మాత్రం చాలు ఇక మనం చెప్పుకోవడానికి. దేశాన్ని ప్రమాదంలో పడవేస్తున్న వీ కొందరు ఉన్నారట, అంటే రాజకీయ నాయకులు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం ఉన్న మోడీ ప్రభుత్వాన్ని తిట్టాలి. ఎలా తిట్టాలి అంటే అతనికి చదువు లేదు కాబట్టి అతను గొప్పవాడు కాదు, పరిపాలకుడు కాదు, అతను మూర్ఖుడు అనేది ఒక వర్షన్. మోడీని టార్గెట్గా తీసుకొని మోడీ ఫోటోను పెట్టుకొని లేదా మోడీ వీడియో పెట్టుకొని ఇది చేసిన వీడియో అన్నమాట. సరే, మోడీ అంటే నాకు వ్యక్తిగతంగా ప్రేమ ఉండొచ్చు, లేకపోతే దేశంలో చాలామందికి ప్రేమ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది తర్వాత విషయం. కానీ ఒక దేశ ప్రధానిగా అతను ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కాబడ్డాడు. ఈ మూర్ఖ ఈ మూర్ఖ మేధావి ఏమంటున్నాడంటే, మేధావులట పుస్తకాల్లోంచి, పుస్తకాల గదుల్లోంచి బయటకు రావాలన్నట, గుడుల్లోంచి బడుల్లోంచి గుడుల్లోంచి కాదట. అంటే గుడుల్లోంచి వస్తే వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉంటారు, వాళ్ళు ఆధ్యా ఆధ్యాత్మికంగా వాళ్ళ పునర్జన్మ, గత జన్మ, పాప జన్మ, పుణ్యజన్మ, పాపం పుణ్యం ఉంటుంది తప్పితే వాళ్ళ పరిపాలన మీద అవగాహన ఉండదు. చదువుకోలేని, చదువు రాని మూర్ఖులకు అధికారం ఇస్తే అని చెప్పి ఒక వర్షన్ తీసుకొచ్చి పాపం ఒక వీడియో చేశాడు, ఏదో ఒక ఛానల్ దాన్ని రిలీజ్ చేసింది. ఓకే, అది ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకుంటారు, కానీ మనం కూడా ఒక అభిప్రాయాన్ని చెప్పాలి. ఒక్క విషయం మహాత్మా, పెద్ద మేధావి గారు, ఈ దేశానికి ఆర్థిక శాఖ మంత్రిగా లేదా ఫైనాన్స్ మినిస్టర్గా ఎవరన్నా ఉండాలి అనుకుంటే అతను ఆ ఫైనాన్స్ మినిస్టర్ దేశం లోపటిని అత్యంత గొప్ప ధనికుడై ఉండాలనా, లేదా ఈ దేశానికి ఒక గొప్ప విద్య ఈ దేశానికి ఒక విద్యాశాఖ మంత్రి కావాలంటే ఈ దేశంలో ఉన్న చదువులన్నీ చదువుకొని ఉండాలనా? ఈ దేశానికి రక్షణ శాఖ మంత్రి కావాలనుకుంటే నావీలో కానీ, మిలిటరీలో కానీ, లేకపోతే ఎయిర్ ఫోర్స్లో కానీ, ఎందులో కానీ అన్నింటిలో పనిచేసి ఉండన్నా, దాని మీద నిబద్ధత ఉండన్న, ఆ శాఖ మీద, ఆ భక్తి మీద, ఆ దేశం మీద నిబద్ధత, భక్తిభావం ఉండన్న. ఏది కరెక్ట్ చెప్పాలి. ఇప్పుడు ఇవన్నీ చదువు రాకపోతే ఇవన్నీ ఉండే అంటున్నావు కదా. పెద్ద పెద్ద పంచాయతీలు తెంపలేని, పెద్ద పెద్ద కేసులు తెంపని కేసుల్ని కూడా ఒక సాధారణ సాధారణ వ్యక్తి ప్రొద్దున కూలికి పోయి రాత్రి ఇంటికి వచ్చి పడుకున్నవాడు కూడా తెంపుతాడు. ఆ విషయం మీకు తెలుసా? ఆ నాలెడ్జ్ ఉందా? అంటే విషయం ఏంటంటే ఆ సిన్సియారిటీ కావాలి, ఆ పరిపక్వత రావాలి. అంటే కొన్ని చూశాను కూడా నేను, కొన్ని భార్య భర్తల విడాకుల పంచాయతీలు అక్కడిక్కడ కోర్టు దాకా పోయిన ప పంచాయతీలు కూడా, అంటే విడాకుల కేసులు కూడా ఒక పెద్ద మనిషి వచ్చి కూర్చొని పెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి చెప్పి ఇద్దరిని కలిపిన సంఘటనలు ఉన్నాయి. అతనికి చదువు రాదు. చదువు అనేది మెదడుకు సంబంధించింది, విజ్ఞానం అనేది భావాలకు సంబంధించింది. విజ్ఞానం అట్లా వస్తుంది, చదువుకున్నా వస్తుంది, చదువుకోకపోయినా వస్తుంది. చెప్తే రాదేంది? ఎవరైనా ఇట్లా ఉంది ఇట్లా అని చెప్పి చెప్తే వాళ్ళకి వానికి తెలివి రాదా? రాస్తేనే వస్తుందా?
సేవ చేయాలనుకున్న తపన ఉండాలి, ప్రజాసేవ చేయాలన్న తపన ఉండాలి. అది మోడీ అయినా ఇంకెవరన్నా కానీ ఎవరన్నా కానీ. అది లేనప్పుడు మోడీ అయితేంది, ఇంకెవరైతేంది. మోడీని వ్యక్తి అనడం అంటే, మోడీని విమర్శించడం అంటే మనకు మనమే విమర్శించుకోవడం. నువ్వు ఓటేయకపోయి ఉండొచ్చు, కానీ ఎన్నో కొన్ని ఎన్నో కోట్ల మంది ఓట్లు వేస్తేనే కదా అతను గెలిచింది. ఆ మెజార్టీ నువ్వు అప్రిషియేట్ చేయాలి కదా, అది లేదు. ఎందుకంటే మనం మేధావులం కదా, స్వయం ప్రకటిత మేధావులం కాబట్టి మనం అలాగే ఉంటాం. మనకు విమర్శిస్తేనే జీవితం, విమర్శ లేకపోతే జీవితం లేదు కాబట్టి, అంతే కదా. జై శ్రీరామ్.